ఓకే, నమస్కారం అండి. ఆ, నేను జాయింట్ కలెక్టర్ మాట్లాడుతున్నాను. ఆ, మనకి వాతావరణ శాఖ ఈ రోజు నుంచి అంటే ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మూడు రోజులు కూడా ఆ, ఈ యొక్క సైక్లోన్ సందర్భంగా హెవీ రెయిన్స్ వచ్చే సూచనలు అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ, దీన్ని దృష్టిలో పెట్టుకొని జిల్లా వ్యాప్తంగా ప్రజలందరూ కూడా అప్రమత్తం చేయడం జరిగింది. అదేవిధంగా ఆ, సంబంధిత తహసీల్దార్స్ని, ఎంపీడీఓస్ని, మున్సిపల్ కమిషనర్లు కూడా ఆ, వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేసి పబ్లిక్కి ఎలాంటి ఆ, ఇబ్బందులు లేకుండా, అవాంఛనీయ సంఘటన జరగకుండా ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవడానికి కూడా మేము ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ, గౌరవ కలెక్టర్ గారు కూడా దీని మీద ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మన కలెక్టర్ ఒక కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేశాము. అదేవిధంగా తహసీల్దార్ ఆఫీస్లో, రెవెన్యూ డివిజన్ ఆఫీస్లో కూడా కంట్రోల్ రూమ్స్ ఉంటాయి. ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా అక్కడ స్టాఫ్ని ఎంగేజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా మనకి తీర ప్రాంతంలో ఉన్నటువంటి తొమ్మిది మండలాల్లో మేజర్ యొక్క ఎఫెక్ట్ ఉంటుంది కాబట్టి అక్కడ దాదాపుగా నూట అరవై ఐదు షాపులు మనకి రేషన్ షాపులు ఆ, ఉన్నటువంటి ఆ, నేపథ్యం ఉంది. ఆ షాప్ నుండి కూడా మన స్టాక్ కూడా ఆల్రెడీ మేము పొజిషన్ చేయడం జరిగింది. అదేవిధంగా వెజిటబుల్స్ ఇవన్నీ కూడా మొబైల్స్ మన వెహికల్ ద్వారా కూడా ప్రొవైడ్ చేయడానికి మన మార్కెటింగ్ ఏడీ గారు కూడా చర్యలు తీసుకోవడం జరిగింది. ఆ, అదేవిధంగా ఆ, ప్రజలు కూడా ఇది దృష్టిలో పెట్టుకొని ఏదైనా అత్యవసరమైతే తప్ప బయటికి రాకుండా ఇంటికి పరిమితం కావాలని చెప్పేసి కూడా కోరడం జరుగుతుంది. ఆ, ముఖ్యంగా మనకి ఆ, అంటే ఎలాంటి పంట నష్టం అనేది ఇప్పుడు అయితే మనకి జరగలేదు. కాకపోతే twelve hundred eighty nine hectares వచ్చేసి కొంత క్రాప్ అంటే మనకి అనంతసాగరం ఏరియాలో కొంత వరి ప్యాడీ అనేది ఉంది. ఆ, అయితే దానికి రెం- ఎంత ఎన్- నష్టం జరిగిందని ఇప్పుడు మనకి టీం వేసి ఇన్వెస్టిగేషన్ చేస్తే తప్ప మనకు తెలియనటువంటి పరిస్థితి. ఆ, ఏదైనప్పటికీ కూడా మనకి అంత భారీ నష్టం అయితే ఏం లేదు ఈ యొక్క వర్షాల వల్ల. ఆ, ఇంకా మనకి ఈ మూడు రోజులు వర్షాలు ఉండే అవకాశం ఉంది కాబట్టి పబ్లిక్ అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి అందరికీ తెలియజేస్తున్నాం.
సార్, పునరావాస కేంద్రాలు ఏమైనా ఏర్పాటు చేశారు?
ఆ, మనకి పునరావాస అంటే దాదాపుగా మనకి నైన్ మండల్స్ లో ఏదైతే తీర ప్రాంతంలో ఉన్నటువంటి మండల్స్ ఉన్నాయో అన్నింటిలో కూడా ఒక నలభై నాలుగు వనరబుల్ ఉన్నటువంటి ఏరియాల్లో మేము ఐడెంటిఫై జరిగింది.
ఎంతమంది ఉంటారు?
అక్కడ షెల్టర్స్ కూడా ఏర్పాటు అది, ఆ, మేము సిద్ధం చేసుకున్నాము. ఇప్పటి వరకు అయితే మనకి కందుకూరు డివిజన్ లో ఉలవపాడు దగ్గర మన్నేకోట అనే ఒక కాలనీ దగ్గర విలేజ్ లో ఒక హండ్రెడ్ మెంబర్స్ ని ఎవాక్యుయేషన్ చేసి అక్కడ పెట్టడం జరిగింది. మన సైక్లోన్ షెల్టర్ పెట్టడం జరిగింది. అక్కడ వారికి సంబంధించిన ఫుడ్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ అన్ని వసతులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ తహసీల్దార్ అంతా కూడా చూసుకుంటున్నారు. కాబట్టి ఫర్దర్ కూడా మనకి నలభై నాలుగు సెంటర్లో మేము రెడీగా పెట్టుకున్నాం కాబట్టి ఎక్కడ మనకు అవసరమైతే ఇమీడియట్గా వాళ్ళని అక్కడ షిఫ్ట్ చేసేసి వాళ్ళకి అన్ని సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ఎలాంటి ఇబ్బ- ఎలాంటి సమస్యలు వచ్చినా ఎదుర్కొనేందుకు సిద్ధంగా?
ఆ, ఎలాంటి సమస్య మనకి మెడికల్ డిపార్ట్మెంట్ పరంగా అన్ని రకాలుగా ఆ, మనకు అన్ని కూడా ముందుగానే జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. అన్ని అందరికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎక్కడ ఏ విపత్తు వచ్చినా కూడా మనం అందరూ అక్కడ అటెండ్ చేసి వాళ్ళకి హెల్ప్ చేయడం జరుగుతుంది, సహాయ చర్యలు తీసుకోవడం. అలా విధంగా మనకి ఎన్డీఆర్ఎఫ్ టీం ఒకటి ఉంది, ఎస్డీఆర్ఎఫ్ టీం కూడా ఒకటి ఉంది. ఆ, మనకి ఎలాంటి వచ్చినా కూడా ఇష్యూ వచ్చినా కూడా మనం దాన్ని టేకప్ చేసి ఎలాంటి ఇబ్బందులు లేకుండా పబ్లిక్కి మేము తగిన చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం.
ఎప్పుడు ఎక్కువగా ఉండే అవకాశం సార్?
ఆ, ఈ రోజు మనకి నైట్ పది గంటల నుంచి ఎక్కువగా వర్షం పడే అవకాశం ఉందని చెప్తున్నారు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండవలసింది కోరుతున్నాం.
Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, ఊబకాయం, కాల్షియం లోపాలు, పిట్యూటరీ గ్రంథి సమస్యలు, అడ్రినల్ గ్రంథి సమస్యలు, అంగస్తంభన సమస్యలకు మరియు పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స, మొటిమల వలన ఏర్పడిన రంధ్రాలకు లేజర్ చికిత్స చేయబడును. పలుచటి జుట్టు, బట్టతలకి పీఆర్పీ, మీసోథెరపీ వంటి అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ చేయబడును. బొల్లి వ్యాధికి ఎగ్జైమర్ లేజర్ గ్రాఫ్టింగ్ ద్వారా చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.